తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి వాగ్దానాలని కానీ, వారు చెప్పిన మాయమాటల్ని కానీ నమ్మి కొన్ని బీసీ వర్గాల ప్రజలు వారికి ఓట్లు వేశారు. అయితే ఆయన ఓట్లు వేసిన తర్వాత పూర్తిగా చెప్పినవన్నీ పూర్తిగా మర్చిపోయారు. మాట్లాడితే ఆయన సామాజిక న్యాయం అని చెప్పారు. సామాజిక న్యాయం అంటే 1100 నామినేటెడ్ పోస్టులు ఉంటే అధికారంలో ఉన్నప్పుడు మోర్ దాన్ 50% పోస్టులు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలకు అతి తక్కువ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి. అదేవిధంగా 16 యూనివర్సిటీలు వైస్ ఛాన్సలర్స్ ఉంటే ఒకే ఒక పోస్టు బీసీలకు ఇచ్చారు. కొంత మినిస్టర్లు అవి ఇచ్చినా కూడా వాళ్ళందరికీ ఇచ్చినట్టే ఇచ్చారు తప్పించి నిజమైన ఆత్మాభిమానంతో కూడినటువంటి రాజ్యాధికారం ఇచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఏ బీసీ మంత్రి కానీ స్వేచ్ఛగా ఒక జీవో పాస్ చేసే విధానం కానీ, లేకపోతే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకునే అధికారం కానీ వాళ్ళకి ఎక్కడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అవి ఏమి కూడా మనం చూడలేదు. పరిపాలన అంటే కేవలం ఆయన అనుకున్న ఆ 9 నవరత్నాలు ఏవో ఉండి జనవరి 1గా బటన్ నొక్కడం తప్పించి అంతకు మించి చేసినటువంటి పరిస్థితి లేదు.